బాబీ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అక్కడ ఇంద్ర వాళ్ళ ఇంటి దగ్గర ఫ్లవర్స్ అవన్నీ చూసి ఒక్కసారిగా తనైతే షాక్ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళలే కైలా ఉంటుంది. కైలాతోటి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పని అనుకుంటూ ఇంకా బ్యాగులు తీసుకొని ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఒక్కసారిగా ఇంద్ర వాళ్ళ ఇంటి వైపు చూడగానే స్వర కనిపిస్తుంది. స్వర అయితే బాబీని చూసి బాబీ బాబీ అని చెప్పని అయితే చాలా సంతోషంగా నా కొడుకు నాకు వచ్చాడని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ కైలా అయితే ఇద్దరు స్వరాన్ని చూసి అక్కడి నుంచి స్వర బాబీ ఇక్కడ రానగానే ఇద్దరు అయితే పరిగెత్తుతూ ఉంటారు. ఇక స్వర అయితే బాబీ బాబీ నానా అని చెప్పని అయితే వాళ్ళ వెంట పరిగెత్తుతూ ఉంటుంది. కానీ కైలాను బాబీ అయితే ఇద్దరు కూడా పరిగెత్తుతూ వెళ్ళిపోతూ ఉంటారు. స్వర చాలా ఆవేశంగా పరిగెత్తుకుంటూ బాబీ నేను చెప్పేది విన్నానా అని చెప్పని అయితే కేకలు వేస్తూ కైలా నువ్వన్నా చెప్పు బాబీకి అని అరుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. స్వర కూడా పరిగెత్తుతూ ఉంటే స్వర వెనక ఇంద్ర కూడా పరిగెత్తుతూ ఉంటారు. అందరు పరిగెత్తుతూ ఉంటే ఇక బాబీ మాత్రం ఆగకుండా కైలాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇద్దరు వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్తూ ఉంటారు.